హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. మన ఆశ్రమం పనిచేస్తున్న వాళ్ళకి ఈరోజు భోజనం అయితే తెచ్చామండి. అలాగే పెయింటింగ్ చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళకి వచ్చేసి ఇది చూడండి చపాతీలు. వాళ్ళకి రైస్ వద్దంట, చపాతీలు తెమ్మన్నారు. ఇంకా ఇక్కడైతే మిల్స్
ఇద్దరికి.
అప్పలాలు అయితే ఈరోజు కొన్ని పగిలిపోయాయి.
అదే ఆడిద్దరికి ఇచ్చేయి. మంజనికి శంకరానికి.
కా, ఇది పెయింటర్ వీళ్ళకి, పెయింటింగ్ వాళ్ళకి చపాతీ. ఏం లక్కీ, నిద్రపోతున్నావా?
ఇది కళ్యాణికి ఇచ్చేయి. ఎవరికో ఒకరికి అప్పలం దొబ్బిందే.
లేదని ఆరు వేసినాలనే.
లేదు.
అవునా?
అదే ఇక్కడ చినిగిపోయింది. ఇప్పుడు ఆడ రెండు పోతే. వద్దు. లే, ఎత్తుకో. ఇంకేం చేసేది? ఎవరికి ఇచ్చేసేస్తావు?
నవీన్ కొంచెం రైస్ వేయి.
మమ్మీ, ఏమన్నా ఉడిపోయి
ఇక ఇటువైపు కూడా వర్క్ జరుగుతూ ఉందండి. ఇంకో సైడ్ అక్కడ కూడా వర్క్ చేస్తూ ఉన్నారు, చూపిస్తాను. నాగవేణక్క అందరికీ భోజనం ఎత్తుకోపోతా ఉన్నారు. ఇక్కడ ఏం వర్క్ జరిగిందో చూద్దాం రండి. నేను కూడా చూడలేదు పొద్దుటి. ఇంకా బంటు అయితే ఇక్కడ పడుకో ఉంది. ఎందుకంటే అక్కడ ఎంశాండ్ ఉంది కదా, ఎంశాండ్లో బాగుంటుంది దానికి. ఇక్కడైతే నీళ్ళు పోవడానికి కాలువ తవ్వుతా ఉండేది ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకా ఆశ్రమం నీళ్ళు, స్నానం చేసే నీళ్ళంతా పోవడానికి అక్కడ. ఇక్కడ చూడండి పెయింటింగ్. ఏయ్ లక్కీ, రా, రా. లోపలికి పోవద్దు. ఇంకా పెయింట్ అంతా జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. ఇది లోపల అంతా మీకు ఇప్పుడే చూపియను. లోపల ఎలా జరుగుతుంది ఏమి అనేసి మీకు ఇంకో వీడియో చూపిస్తాను. ఇంకా అయితే అక్కడ ఎంతవరకు వర్క్ జరిగింది అనేసి ఇంకో వీడియో తీస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ చూడండి. Thank you so much video చివరి వరకు చూసినందుకు.